Hello friends, welcome back to our channel. ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున అమ్మవారు రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ అవతారం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శరన్నవరాత్రులలో ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో దర్శనమిస్తారు. నవరాత్రులలో ఈ రోజే ఆఖరి రోజు. విజయవాడ కనకదుర్గ ఆలయంలో అమ్మవారు ఈ రూపంలో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పదకొండు గంటల వరకు దర్శనమిస్తారు. ఈ రోజును విజయదశమిగా జరుపుకుంటామని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. అమ్మవారు చిద్రూపిణి పరదేవతగా అలరా పరమేశ్వరుని అంకమును ఆసనముగా చేసుకుని చేతిలో చెరుకుగడ్డతో చిరుమందహాసంతో సో శోభాయమానమైన ప్రకాశించే జగన్మాతను భక్తితో పూజించుకోవాలి. అనంత శక్తి స్వరూపిణి అయిన ఈ తల్లి శ్రీచక్రానికి అధిష్టాన దేవత, త్రిపురత్రయంలో తృతీయ దేవత. ఈ రోజున శ్రీ రాజరాజేశ్వరిని ప్రసన్నం చేసుకోవడానికి కుంకుమార్చనలు, సువాసిని పూజలు, శ్రీచక్రార్చనలు నిర్వహిస్తారు. వాహనాలకు, వ్యవసాయ పనిముట్లకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలమాలలు అలంకరించి పూజలు చేస్తారు. శమీ వృక్షానికి పూజలు చేస్తారు. ఈరోజే పాండవులు యుద్ధంలో విజయం సాధించారు. అందుచేత విజయదశమి నాడు శమీ వృక్షానికి పూజలు, ప్రదక్షిణలు చేసి క్రింది శ్లోకాన్ని పఠించుకుంటూ సర్వత్రా విజయం సాధించాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శమీ పూజ చేస్తూ చదువుకోవలసిన శ్లోకం. మన పురాణాల ప్రకారం దేవతలకు పాలసముద్రం నుంచి అమృతాభాండము బయటపడినటువంటి రోజునే విజయదశమి రోజుగా చెబుతూ, యుగంలో రావణాసురుని శ్రీరాముడు సంహరించిన రోజునే విజయదశమి రోజుగా పండుగ చేసుకుంటాం. ద్వాపర యుగంలో శమీ వృక్షానికి పూజ చేసి అజ్ఞాతవాసం తర్వాత ఆ శమీ వృక్షం మీద ఉన్న తమ ఆయుధాలను తీసుకుని పాండవులు కౌరవులపై విజయం పొందినట్లుగా ఈ రోజును విజయదశమి రోజు అని అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వేల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.